నమస్కారం. ఈరోజు గంగపుత్ర సంఘం వారి కార్తీక వన భోజనాలకు ఇక్కడ ఏర్పాటు చేసుకొని అందరం ఇక్కడ సమావేశమైనందుకు, దానికి మమ్మల్ని ఇద్దరిని కూడా ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్తీక వన భోజనాలు అనేది నిజంగా ఎప్పుడు వీటి గురించి ఆ పాప చెప్పింది, చాలా బాగా చెప్పింది. ఎట్లా మొదలు పెట్టినారు ఏమి అని చెప్పని చాలా మందికి తెలియని మంచి విషయం చెప్పింది ఆ పాప, జోషిక అనుకుంటా తన పేరు కదరా. నిజంగానే అంటే ఇప్పుడు అందరము ఎవరి లైఫ్లో వాళ్ళం బిజీ బిజీగా ఉంటాము, బిజీగా గడుపుతూ ఉంటాము. అందరము కలిసేది అదంతా కూడా చాలా తక్కువ అయిపోతుంది. ఏదో పెళ్ళిళ్ళల్లో అట్లా కలుస్తాం కానీ కొంతమందిమే కలుస్తాము. అలా కాకుండా ఇట్లా సంఘం తరపున కులస్తులందరూ కూడా ఒక చోట చేరినప్పుడు అందరూ కలిసి వాళ్ళ సాధక బాధకాలను షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లే పెళ్ళిళ్ళు కావాల్సిన పిల్లల గురించి, సంబంధాల గురించి కూడా అందరికి ఒక ఐడియా వస్తుంది. సరే, మన పిల్లలకు మంచి సంబంధాన్ని వెతుక్కోవడానికి కూడా మంచి ఏర్పాటు అవుతుంది. ఇట్లా అన్ని రకాలుగా ఆలోచించే పెద్దలు ఆ రోజు మనకు ఇట్లా కార్తీక వన భోజనాల పేరిట ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి అన్న చెప్పినారు, అందరం కలిసి ఉంటేనే, ఐకమత్యంగా ఉంటేనే ఎవరికైనా బలం అనేది పెరుగుతుంది. 5 వేళ్ళు కలిస్తేనే మనకు అన్నం తినడానికైనా ముద్ద కుదురుతూ ఉంది. అందుకనే ప్రతి ఒక్కరము ఎన్ని రాజకీయాలున్నా ఎన్నున్నా పార్టీలు వేరు, కుల సంఘం వేరు, పార్టీలకు అతీతంగా అందరూ ఒక దగ్గర చేరి అందరి సాధక బాధకాలు తెలుసుకొని అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరి ఎప్పుడైనా సరే గోవిందన్న గారు కానీ మాకు ఈ బెస్తా గంగపుత్ర సంఘం తరపున మమ్మల్ని ఎప్పుడూ మీ కుటుంబ సభ్యులుగా భావించి ఆహ్వానిస్తున్నందుకు, గౌరవిస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన అనుబంధం ఎప్పటికీ చిరకాలంగా ఇలాగే ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు కార్లో వచ్చేటప్పుడే మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఎందుకన్నా మన కాన్స్టిట్యున్సీ కాదు కదా, ఇంత దూరంలో అంటే కర్నూలుకి సంబంధం లేకుండా, ఇది కర్నూలు నియోజకవర్గానికి సంబంధం లేకుండా ఇక్కడ కమ్యూనిటీ హాల్కు వాటికి మీరు కోటి రూపాయల పైన శాంక్షన్ చేపిస్తున్నారని చెప్పని అడిగినారు. ఆ రోజు నేను చెప్పినాను, ఇది మన ఏరియా అంటే నాకు ఓట్లు వేస్తారా లేదా, నేను నిలబడతానా లేదా నాకు సంబంధించినది కాదు ఇది. ఇది ఒక ఈ బెస్త కులానికి అన్న, సారీ నాకు అన్న బెస్త కులమే కదన్నా అన్న, కులస్తులందరూ కలిసి ఒక దగ్గర చేరడానికి వాళ్ళు ఏ నియోజకవర్గమైనా ఏ ప్రాంత ఓటర్లైనా ఓటర్ల గురించి కాదు నేను అనేది, కులస్తులు అందరూ కలవాలా, అందరూ హ్యాపీగా అందరూ ఒకరినొకరు తెలుసుకోవాలని చెప్పని వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ ఇది నిర్మించ.